అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ ఇరవై ఒకటవ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ ఈరోజు మనం చూసేటటువంటి అంశము పరిశుద్ధాత్ముడు కేవలము యూదులకేనా అందరికా అనేటటువంటి ఆ విషయాన్ని ఈరోజు మనము ప్రస్ఫుటంగా ఆ ధ్యానము చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ పరిశుద్ధాత్ముడు పేతురు యొక్క ఆలోచన ప్రకారం ఆయన అప్పటి వరకు అనుకున్నటువంటిది కేవలము యూదుల వరకే పరిమితము, వారి కొరకే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు, వారు మాత్రమే రక్షించబడాలి అనేటటువంటి ఆలోచనతో ధోరణితో ఉన్నటువంటి ఆయనకు దేవుడు ఒక చక్కని దర్శనము ద్వారా ఆ పేతురుకు బుద్ధిని నేర్పించినట్లుగా మనము చూడగలుగుతూ ఉంటాం. అక్కడ మనం గమనించినట్లయితే పేతురు ఇదే ఆలోచనను ఆలోచనతో ఉంటే అపోస్తుల కార్యం పదో అధ్యాయంలో ఈ సన్నివేశాన్ని అంతా మనం రికార్డ్ చేయబడినట్లుగా చూడగలుగుతూ ఉంటాం. అయితే పేతురు ఎదుట కొన్ని అపవిత్రమైనటువంటి జంతువులను పెట్టి అక్కడ దేవుడు వాటిని తినమని చెప్పినట్లుగా మనము చూడగలుగుతూ ఉంటాము. అయితే అక్కడ గుర్తించాల్సినటువంటి విషయము ఏమిటనంటే ఆ అపొస్తలుల కార్యం పదో అధ్యాయం పన్నెండో వచనంలో భూమి అందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను ప్రాకు పురుగులను ఆకాశ పక్షులను ఉండెను. అప్పుడు పేతురు నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇదియే శబ్దము చంపుకొని తినమని ఆ ముమ్మారు పేతురును అక్కడ ప్రేరేపించినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. కానీ పేతురుగాడు పేతురు గారు చెప్పేటటువంటి ప్రతి విషయం ప్రతి సందర్భంలోనూ అపవిత్రమైనవి నేను తినకూడదు. అయితే దేవుడు చెప్పినటువంటి నిర్వచనము దేవుడు పవిత్రపరిచిన వాటిని అపవిత్రముగా ఎట్లా ఎంచుతావు అనేటటువంటి ఆ విషయము. అయితే ఇదంతా క్రోడీకరించుకొని మనం ఆలోచించినట్లయితే ఈ మధ్యలో దేవుడు అక్కడ పేతురును కొర్నేలి, ఇటలీ పటాలంలో ఉంటున్నటువంటి కొర్నేలి ఇంటికి వెళ్ళమని చెప్పినట్లుగా చూడగలుగుతూ ఉంటాం. ఆ కొర్నేలి ఇంటికి వెళ్ళిన ఆ క్రమములో అక్కడ పేతురు సువార్త ప్రకటన చేయగానే అక్కడ పరిశుద్ధాత్మ వారి మీద కుమ్మరించినట్లుగా, వారు పరిశుద్ధాత్మతో నిండుకొనినట్లుగా పేతురు గారు గ్రహించి ఉంటా ఉన్నారు. ఇదే విషయాన్ని మనం ఒకవేళ చూసినట్లయితే అపోస్తుల కార్యం పదో అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొని వాణ్ణి ఆయన అంగీకరించును, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అక్కడ మనం గమనించినట్లయితే ఈ పరిశుద్ధాత్ముడు పేతురు అక్కడ కొర్నేలి ఇంటి వారందరికీ కూడా సువార్త ప్రకటించిన తర్వాత వారి మీదికి వచ్చినట్లుగా అక్కడ చూడగలుగుతూ ఉంటాము. అయితే ఆ జంతువుల యొక్క నిర్వచనాన్ని ఇక్కడ మనము అప్లై చేసుకొనగలిగితే, పేతురు గారికి దేవుడు నేర్పించాలనుకున్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించినట్లయితే, ఏ విధముగా దేవుడు పవిత్రపరిచిన దాన్ని అపవిత్రంగా ఎంచకూడదో, అట్లాగే దేవుడు అందించాలనుకుంటున్నటువంటి రక్షణ లేదా దేవుడు కుమ్మరించాలనుకున్నటువంటి ఆ పరిశుద్ధాత్మ అన్యజనుల మీద అయినా కూడా అక్కడ అంగీకరించాలి అని అక్కడ చెప్పబడుతుండడం మనం చూడగలగాలి. అక్కడ స్పష్టంగా మనం గ్రహించినట్లయితే పేతురు గారికి అస్సలు ఇష్టం లేదండి అన్యజనులకు సువార్త చేరడం, వారు రక్షించబడడం. కానీ అక్కడ క్లియర్గా వారి మీద పరిశుద్ధాత్మ కుమ్మరించబడినప్పుడు పేతురు గారు నిజముగా he was like silent. దేవుడు ఎందు నిమిత్తమై ఆ దర్శనము చూపించాడో ఇక్కడ స్పష్టముగా గ్రహించేటటువంటి స్థితిలో ఆయన ఉండినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. అయితే ఇదే విషయాన్ని ఇక్కడ మనం గమనించినట్లయితే, అప్లై చేసుకొనగలిగితే నేటి దినాన మన దైనందిన జీవితాలకు కూడా రక్షణ అందుకొన్నటువంటి పిదప ఈనాడు అక్కడ ఏ విధము చేతనైతే పరిశుద్ధాత్మను దేవుడు కొర్నేలి కుటుంబపు వారి మీద కుమ్మరించి ఉంటా ఉన్నాడో, అట్లాగే ఈనాడు మన వరకు కూడా దాన్ని తీసుకురావడం అది నిజముగా మన యొక్క భాగ్యమని మనం ఇక్కడ గుర్తించగలగాలి. ఈ విషయాన్ని ఆలోచించినట్లయితే పేతురు ఆలోచన ధోరణిలో ఒకవేళ మనము దీన్ని బేరీజు వేసుకొనగలిగితే అది కేవలము అక్కడ వారి వరకే పరిమితమైతే, ఈనాడు మన యొక్క జీవితాలకు ఇటువంటి రక్షణ, ఆయన యొక్క ప్రణాళికలో నీవో నేను భాగమై ఉన్నామంటే స్పష్టంగా మనం గుర్తించాల్సినటువంటి విషయం అదే పరిశుద్ధాత్మ యొక్క కార్యము మన జీవితాల్లో కూడా నేటికి కూడా జరుగుతున్నట్లుగా మనం గుర్తించగలగాలి. అంత మట్టుకే కాకుండా అక్కడ చెప్పబడుతున్నటువంటి చక్కని మాట మనం ఆలోచించినట్లయితే, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇజ్రాయేళ్ళకు పంపిన వర్తమానంను మీరు ఎరుగుదురు. అదే వర్తమానము అన్యజనులకు కూడా చేరవేసినట్లుగా. అందుకనే పౌలు ఒకానొక కాలంలో నేను అన్యజనులకు అపోస్తులుడనుగా ఆయన ప్రకటించుకున్నట్లు. ఎందుకనంటే ఆయన సువార్త ప్రకటించినటువంటి పూర్తి భాగము దాదాపుగా అన్య స్థలాలుగా, అన్య పట్టణాలుగా మనం చూడగలుగుతూ ఉంటాం. అయినప్పటికీ కూడా అక్కడ సువార్త ప్రకటించబడుతుండడం, అక్కడ సంఘము స్థాపించబడుతుండడం, అక్కడ వారిలో ఉన్న లోపాలను సరిదిద్దడానికి కూడా పౌలు తిరిగి పత్రికలు రాస్తుండడం మనం చూడగలుగుతాం. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే అక్కడ కొర్నేలితో ప్రారంభమైనటువంటి దేవుని ప్రణాళికలో ఉన్నటువంటి ఆ వ్యక్తులను ఈనాడు మనల్ని కూడా అందులో పాలిభాగస్తులనుగా చేస్తూ ఉన్నాడు. ఎంత ఉన్నతమైన విషయమో ఇక్కడ మనం గుర్తించాలి. కాబట్టి ఈ విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోగలిగితే, ఆలోచించగలిగితే ఇక్కడ స్పష్టంగా గుర్తించేటటువంటి సత్యము, ఈనాడు మన జీవితాలకు కూడా ఇటువంటి పరిశుద్ధాత్ముడు ఆదరణకర్తగా ఉండి ప్రతి ఒక్క కార్యములో మన జీవితం నిజంగా ఎన్నో కార్యములను, ఎన్నో ఆ మన జీవితాల్లో దేవుని యొక్క ప్రణాళికలను ఒక్కొక్కటిగా నెరవేర్చబడుతుండడము అవి పరిశుద్ధాత్ముని యొక్క కార్యము మన జీవితాలకు, దేవుని యొక్క నిత్య ప్రణాళికలో అవి జరుగుతున్నట్లుగా మనం ఇక్కడ గుర్తించగలగాలి. కాబట్టి ఎంత ధన్యులమో ఈ విషయాన్ని మనం ఒకవేళ గ్రహించగలిగితే, నేటి దినాన మనం ఆలోచించినట్లయితే ఇట్టి పరిశుద్ధాత్ముని యొక్క కార్యమును లేదా ఇట్టి పరిశుద్ధాత్ముని యొక్క శక్తిని ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ పరిశుద్ధాత్ముని యొక్క శక్తిని గ్రహించాలి అనంటే, ఆ కార్యము మన జీవితాల్లో గుర్తించాలి అనంటే ఆయన వాక్యముతో నిండుకొని ఉంటేనే అనేటటువంటి సత్యాన్ని మనం ఇక్కడ గ్రహించగలగాలి. ఆయన వాక్యము లేకుండా స్పష్టంగా, ఎందుకనంటే కొర్నేలికి అన్నీ ఉన్నాయి కానీ సువార్త లేనందుకు ఆయన జీరోగా ఎంచబడే స్థితిని మనం చూసాము. కాబట్టి ఆ సువార్త నేటి దినాన మన జీవితాల్లో కార్యము జరిగించి తదుపరి ఆయన వాక్యము ద్వారా దినదినము కట్టబడుతూ మనము ముందుకు కొనసాగుతున్నట్లయితే స్పష్టంగా ఇక్కడ గుర్తించాల్సినటువంటి సత్యం, మనం గ్రహించాల్సినటువంటి విషయము, ఖచ్చితముగా నీవు నేను ఆ ప్రణాళికలు ఆయన మనల్ని రక్షించుకున్నాడు. ఆ తర్వాత దినదినము తన వాక్యము చేత మనల్ని ఉదక స్నానము చేయిస్తూ పవిత్రపరుస్తూ ఆ పరిశుద్ధాత్మని యొక్క కార్యమును దినదినము రుచి చూచేలాగా మనల్ని చేస్తాం. ఈ విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో ఆ పరిశుద్ధాత్మని యొక్క నింపుదల, ఆ కార్యము మనము కూడా అనుభవించగలుగుతాం. ఈ విషయాన్ని నేటి దినాన నీవు విశ్వసిస్తా ఉన్నావా? గ్రహింపగల గ్రహించగలుగుతా ఉన్నావా? ప్రార్థన చేసి, అత్యంత కృపగల దేవా, అయా నిజముగా అక్కడ కొర్నేలి కుటుంబంతో ప్రారంభమైనటువంటి ఆ పరిశుద్ధాత్మని నింపుదల నేటి దినాన మా వరకు చేర్చి ఉంటా ఉన్నా. ఇట్టి గొప్ప ధన్యతను మేము గుర్తించి తండ్రి, అయా మా జీవితాల్లో వెనకడుగు వేయకుండా ఈ విశ్వాసములో దినదినము ఎదుగుచూ ముందుకు కొనసాగుటకు మీ కృపలో భద్రపరుచుకునమని ఏసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.